సార్, మీ ఇప్పుడు రీసెంట్గా చూసిన పాయింట్స్ ఎంతవరకు సక్సెస్ అయ్యాయి? అవి ఎంత మోతాదులో బోర్ అనేది సక్సెస్ అయింది? ఎన్ని ఇంచులు వచ్చినాయి? ఎన్ని పాయింట్లు చూసారు గత రోజుల్లో?
అవును, ఇప్పుడు నేను ఇది మీ ఊరికి రావడం మూడోసారి.
Okay sir.
మొదటిసారి వచ్చినప్పుడు పూర్ణకళ ఉంది కదా మీ ఊర్లో, చిన్న తుమ్మలగూడెం కదా, అక్కడ వాళ్ళది నగరికలో ఉన్నప్పుడు 2 బోర్లు వేయించాను.
అవును. బడికాడ. ఓకే.
అక్కడ 2 సక్సెస్ అయినాయి.
ఓకే.
సక్సెస్ అయినాయి కాబట్టి వాళ్ళు సార్ మాది పొలం ఎండిపోతుంది రండి అంటే మళ్ళీ వచ్చి చూసినాం. మీ స్కూల్ పక్క పొంటి చూసినాం కదా, అది మంచిగా మంచిగా 3 ఇంచెస్ వాటర్ పడ్డది, మంచిగా పలుగురాలు వచ్చి పడ్డాయి.
ప్రైమరీ స్కూల్ దగ్గర. ఓకే.
అది సక్సెస్ అయిన తర్వాత ఈ సైదులు వాళ్ళు పిలిచారు. మళ్ళీ వాళ్ళదే మీ ఊరు దగ్గర ఆ కడిల పక్క పొంటి ఉంది కదా, అక్కడ చూసినాం. అక్కడ ఒక పాయింట్ వేస్తే అది డ్రై లేయర్స్ వచ్చి మామూలుగా హాఫ్ ఇంచ్ అయితే వచ్చినట్టుంది. అయితే వాటర్ బయటకు రాలేదు, కాకపోతే కేసింగ్ వేసుకున్నారు, మంచి పొరలు వచ్చినాయి కాబట్టి వేసుకున్నారు. అదొకటి.
సక్సెస్ ఎంత? 1 ఇంచ్, 2 ఇంచ్ హాఫ్ ఇంచ్
అది హాఫ్ ఇంచ్ అంతే నాకు తెలిసి, హాఫ్ ఇంచ్ వచ్చినట్టు. డ్రై కదా, డ్రై లేయర్స్ ఉన్నప్పుడు ఏమైందంటే వద్దని చెప్పిన నేను, వాటర్ రావు అంతగా. ప్రతి చోట సుమన్ సార్ వచ్చినంత మాత్రం ప్రతి చోట 3 ఇంచులు వస్తాయి, 2 ఇంచులు వస్తాయి అనేది నమ్మకం ఉండడంలో తప్పులేదు, కానీ అక్కడ ఉన్న భూమిలో ఉండాలి, నేను పోసేది కాదు కదా.
కాదు. అవును.
అందువల్ల ఇప్పుడు సైజు వాళ్ళకి చూసినాం, ఆయన మామూలుగా ఒక పాయింట్ 4 పాయింట్లు చూస్తే ఒకటి ఉందని చెప్పిన ఆయనకి.
ఇది వీళ్ళది ఏమన్నా వచ్చే ఛాన్స్ ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉందా సార్?
వస్తాయి సైజులకి వస్తాయి, ఒక పాయింట్ వస్తాయి. వాళ్ళ పక్క పొలం వాళ్ళది
ఒక పాయింట్ వస్తుంది. ఎన్ని మీటర్ల లోతులో తలిగే ఛాన్సెస్ ఉంది?
నాకు తెలిసి ఆయనకు 180 ఫీట్లలో తగులుతాయి. 180 డ్రై ఉన్నాయి, డ్రై ప్యాచెస్ ఉన్నాయి, ఎక్కువగా డ్రై ఉన్నాయి.
డ్రై ల్యాండ్ ఉందా లేకుంటే వెట్ ల్యాండ్ ఉందా? డ్రై ఉంది. రాళ్ళు, పగుళ్ళు, పొరలు.
అంతే ఉంది, అంతా మిక్స్డ్ సాయిల్ కదా, అట్లా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే ఇదంతా జాగ్రత్త సర్వే చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే భూమి లోపల ఏముంది అసలు నష్టపోకుండా ఉండొచ్చు.
రైతు నష్టపోకుండా ఉంటే చాలు మనకు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక దగ్గర ఒక కొబ్బరికాయతో చూసినాం, ఇక్కడ చూసినాం, ఈడ సరే గాలిలో పట్టుకొని తిరిగినాం, ఏదో జరిగింది, నీకు నచ్చింది, లేకుంటే ఈడ వేసుకోవాలనుకున్నాం. కానీ భూమిలో ఎన్ని ఫీట్ల లోతు వరకు వెళ్ళాలి, అక్కడ ఏముంది, బండ కింద బండ వస్తుందా, తేలిపోతుందా, కనీసం ఏదైనా ఆనవాళ్ళు ఉన్నాయా అని తెలుసుకోవచ్చు.
వేద్దాం మన అది ఎట్లుంది, ఏ విధంగా ఉంది, అక్కడ ఏమన్నా ఆ సోర్స్ ఆఫ్ వాటర్ ఉందా లేదా,
దీని నుండి ఉందా లేదా అని చెప్పొచ్చు.
మోతాదులో ఉన్నా సరే అది వేసిన మనం చేసుకున్న
సరే ఓ లేదు అక్కడ అసలు ఎలాంటి పగులు లేవు అనుకున్నాం అనుకో, అది మనం అక్కడ వేయం, వద్దు అని చెప్తాం.
అంతే. రైతు నష్టపోకుండా ఉండి రైతుకి ఎంతో కొంత 1 ఇంచ్ వాటర్ వచ్చినా సరే, ఒక హాఫ్ ఎకరా వాటర్ వచ్చినా సరిపోతుంది.
తడిచేటట్టయినా బాగుంటుంది.
కానీ రైతు నష్టపోవద్దు అనేది
మామూలుగా ఇప్పుడు మీ ఊర్లో ఇప్పుడు ఎట్లా ఏ పద్ధతుల ద్వారా చేస్తుంటారు ఊర్లో?
మాది కొబ్బరికాయ ద్వారా చేస్తుంటారు.
కొబ్బరికాయ
కొబ్బరికాయ వచ్చి
మీరు ఏం చేయరా మీ భూములలో?
కొంతమంది మేమేమీ లేదు, కాకపోతే మా నియరెస్ట్ మా పక్క పొలం వాళ్ళు వాళ్ళు చేయించారు.
మీరు సక్సెస్ అవుతున్నాయి మరి?
అవి 50-50 ఛాన్సెస్ ఉంటాయి. అవి అక్కడ ఉన్న భూమి పరిస్థితిని బట్టి, గ్రౌండ్ వాటర్ పరిస్థితిని బట్టి, చెరువులు కుంటలు ఉన్న దగ్గర ఒక తీరు ఉంటుంది. ఇక అట్లా కాకుండా వెట్ ల్యాండ్స్ ఉండి మొత్తం కొండలు గుట్టలు ఉన్న దగ్గర ఒక తీరు ఉంటుంది. అది 100% సక్సెస్ అవుతుందని కాదు, ఫెయిల్యూర్ అవుతుందని కాదు, చెప్పలేము అది.
చెప్పలేము కదా, రిజల్ట్ బట్టి సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అని తెలుసుకోవచ్చు.
అది ఆ రిజల్ట్.
అది మరి మామూలుగా ఇప్పుడు సరే ఏదైనా గ్రౌండ్ వాటర్ మీద చాలా ప్రయోగాలు చేస్తుంటాం. ఇప్పుడు మేము చదువుకున్నాం, జియాలజీ చేసినాం కాబట్టి జియాలజీగా చేస్తున్నాం, ప్రాక్టీస్ చేస్తున్నాం. మరి అసలు ఏం తెలియదు, తెలియని వాళ్ళకి రైతులకి ఇట్లా జియాలజిస్టులు ఉంటారు ఇట్లా మీరు.
అది కొంతవరకు అది ఒక మూఢనమ్మకమే అనుకోవాలి. కానీ ఇక అది మనకు లాస్ట్ ప్రీవియస్ ఒక మన పురాతన కాలం నుంచి అది ఒక పద్ధతి నడుస్తున్నది కాబట్టి అదన్నీ మేము కంటిన్యూ చేస్తున్నారు.
అవును
కానీ ఇప్పుడు కొంతమంది తెలియదు ఈ విషయం, ఇట్లా చేస్తారు, ఇట్లా చెక్ చేస్తారు, ఇట్లా చెక్ చేసిన ద్వారానే మనం బోర్ వేసుకోవాలి, ఆ పాయింట్స్ అనేది ఉంటుంది ఇట్లా అనేది తెలియదు. మనం ఇదివరకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ ఒక 50 ఇయర్స్ నుంచి వెళ్ళి మనకి ఇప్పుడు బోర్ పాయింట్స్ అనేది వచ్చింది. ఇదివరకు మొత్తం చెరువులు చెరువులు చెరువులు, కుంటలు, బావులే తోడుకునేది.
అవునవును, అంతకుముందు ఓపెన్ వెల్స్, చెరువులు కుంటలు ఉండే. అవును
ఇలాంటి బోరు సిస్టమ్ అనేది రీసెంట్గా వచ్చింది మన దగ్గర, ఇప్పుడు ఎక్కువ అయిపోయింది అది. ఇప్పుడు అది తక్కువ ఇచ్చేసి ఇది అప్పుడు ల్యాండ్ ఎక్కువ తీసుకునేది, ఒక 10 గుంటలు 5 గుంటలలో మొత్తము బావి తోడేసేసి దాంట్లో ఎంతో కొంత వాటర్ అయితే 100% వచ్చేది.
అవును అవును, ఖచ్చితంగా బావులు ఖచ్చితంగా వస్తాయి.
అది ఎక్కడి నుంచో ఒక పొర వచ్చేది కాబట్టి బావుల ద్వారా జరిగేది ఇది.
అందులో ఒకటి భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి ఇప్పుడు, అందువల్ల మనం బోరు బావులు తవ్వుతున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకు వచ్చే చెట్లు లేవు, మనకి ఇక్కడ ఉన్న వాతావరణాలను బట్టి ఇవి గిట్ట వాటర్ సోర్స్ గిట్ట తగ్గిపోయింది.
మరి రైతు మరి ఇప్పుడు మీరు ఏం చదువుకున్నారు?
మేము గ్రాడ్యుయేట్ డిగ్రీ
గ్రాడ్యుయేట్ మీరు. మీ పొలం ఏడా?
బాజకుంట.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు? రైతులని సైన్స్ ద్వారా సర్వే చేద్దామన్నామా, ఏది నమ్ముదామంటావు?
ఇప్పుడు సైన్స్ ద్వారానే వెళ్ళాలి. అది నమ్మకాలంటే అది వెనుకట జరిగింది అది.
సరే జరిగింది. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు మీ ఊరు ప్రజలకి?
ఖచ్చితంగా సర్వే ద్వారానే చేసుకోవాలి. లేదని అంటే ఒక బావి తోడుకోవడం, ఒక కుంట తోడుకోవడం, లేదు
కానీ ఎటు చేసి ఒక సైంటిఫిక్ నాలెడ్జ్ ఉన్న పర్సన్ తీసుకొచ్చి చేయించుకుంటే బాగుంటుంది అంటావు, అంతేనా?
బాగుంటుంది అంతే.
ఓకే,
లేదు అని అంటే సోర్స్ వాటర్ని మనం స్టోర్ చేసి, వాటర్ని స్టోర్ చేసి ఆ స్టోర్ చేసిన వాటర్ని యూటిలైజ్ చేసుకోవడం, పంప్ చేసుకోవడం.
తెలియదు కదా ఇప్పుడు పంప్ చేసుకోవాలి.
లేదు అని అంటే మాత్రం చెక్ చేసుకొని చేసుకోవడం బెటర్. లేదు అని అంటే నియరెస్ట్ కాలువలు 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 చిన్న తుమ్మలగూడెం, నార్కట్పల్లి, నల్గొండ జిల్లా.
Right, okay okay okay, thank you, thank you so much. ఇది ఏ ఊరు? చిన్నతనంలో మండలం ఏమొస్తుంది? నార్కట్పల్లి, నల్గొండ జిల్లా. రైట్, మీ పేరు?
రాజు.
Okay Raju, thank you. అదే అరే.